హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythili veg recipes.
ఈరోజు వీడియోలో ఒక మంచి healthy and tasty multigrain laddu రెసిపీని చూపించబోతున్నాను. ఈ laddu మనకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్దీగా ఉండడానికైనా, రక్తహీనత లేకుండా ఉండడానికైనా, జుట్టు బాగా పెరగడానికైనా, డయాబెటిక్ పేషెంట్స్కైనా కూడా చాలా చాలా మంచిది. నేను ఆల్రెడీ మల్టీగ్రెయిన్ పౌడర్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అనేది చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే తప్పకుండా చెక్ చేయండి. ఈ లడ్డూని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ 2 కప్పుల వరకు మల్టీగ్రెయిన్ పౌడర్ని తీసుకున్నాను. తర్వాత ఒక పాన్లోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని 10 నుంచి 12 జీడిపప్పు పలుకుల్ని వేయించుకుని మనం తీసుకున్న మల్టీగ్రెయిన్ పౌడర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లాన్ని తీసుకుని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. 2 కప్పుల మల్టీగ్రెయిన్ పౌడర్కి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఒకవేళ స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే 1.25 వరకు తీసుకోవచ్చు. దీంట్లోకి ఒక పావు కప్పు వాటర్ని పోసుకుని బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత జస్ట్ మనకి వేళ్ళకి పాకం అనేది స్టిక్ అయ్యేలా వస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత బెల్లంలో ఎక్కడైనా డస్ట్ అనేది ఉంటే ఇలా వడకొట్టుకుని పాకాన్ని పిండిలోకి యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పాకం ముదిరినా కూడా లడ్డూలు గట్టిగా వచ్చేస్తాయి. ఇలా పాకాన్ని వేసుకున్న తర్వాత 2 టీ స్పూన్ల వరకు వేడి చేసిన నెయ్యిని కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుంటూ మనకి నచ్చిన సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడమే. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి పిండి చల్లారిపోకుండా ఫాస్ట్గానే ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ పిండి చల్లారిపోయి లడ్డూలు రావట్లేదు అనుకుంటే కొద్దిగా వేడి చేసిన నెయ్యిని వేసుకుని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా మొత్తం లడ్డూలన్నీ చేసుకున్న తర్వాత వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 10 to 15 days వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ హెల్దీ లడ్డూని ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.